బండేపల్లి కాలువకు సంబంధించి ఫౌండేషన్ వేసినారు, మీరు పోలే. అసలు అఫిషియలా అనఫిషియలా? అసలు చూడకుండా పోవడం ఏంది? ఇప్పుడు బండేపల్లి కాలువకు సంబంధించి టెండర్ వేసిన తెలియటం లేదు నాకు, అది కదా నా బాధ అంతా. దాంట్లో నా పేరు వేసారండి, అందుకు బాధపడుతున్నాను నేను. ఇప్పుడు ఎవడో తీసిపోయి నా పేరు వేసుకుని పలక కట్టుకునేది ఏందని. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే, అఫిషియల్ ఫంక్షన్ కాకపోతే ఆ పలక నా పేరు తీసేయండి, ఎవరు చేసుకున్నా పర్లేదు. రేపు ఏదన్నా అఫిషియల్ ఫంక్షన్ వేసుకున్నప్పుడు నేను నా పేరు వేసుకుంటా. ఎవడో వేసుకునేసరికి నా పేరు ఎందుకు వేయాలా? ఏం సంబంధం నాకు? దారిని పోయేవాడు ఎవడో నేను పోయి దాన్ని బండలు వేసుకుంటానని నా పేర్లు వేసుకుంటే అట్టా? నేను స్ట్రాంగ్ అబ్జెక్షన్ ఉంది. అది ప్రోటోకాల్ ఫంక్షన్ అంటే మీరు లెటర్ ఇవ్వండి, ప్రోటోకాల్ కాదంటే నా పేరు తీసేయండి, నేను పగల కొడతా పోయి దాన్ని, నా పేరు ఉండకూడదు. ప్రోటోకాల్ కాని దాంట్లో ఎవడో వేసుకున్న దాంట్లో నా పేరు ఉండకూడదు, నేను ఒప్పుకున్నాను. మీరు నాకు తేల్చి చెప్పండి, అఫిషియల్ ఫంక్షన్ అంటే ఎందుకు మమ్మల్ని పిలవకుండా చేశారో దానికి వివరణ ఇవ్వండి. అఫిషియల్ ఫంక్షన్ కాదు అంటే నా పేరు ఉండడానికి నేను ఒప్పుకున్నాను. శిలాఫలకంలో నా పేరు ఉండకూడదు అఫిషియల్ కాదు ఎవడైనా కానీ. నేను కలెక్టర్ కూడా చెప్తాయా, నా పేరు వేసే అధికారం ఎవరికి ఉంది శిలాఫలకంలో? ప్రోటోకాల్ మామూలుగా అఫిషియల్ గవర్నమెంట్ సైట్ అది ఎట్ట కడతాడు అక్కడ? లేదు ప్రోటోకాల్ ప్రకారం ఉండింది, నాకెందుకు చెప్పలేదు? ఎప్పుడు వస్తుంది? మీరు ఏముంటే దానికి మామూలుగా ప్రోటోకాల్ ప్రకారం వేస్తారు. కాంట్రాక్టర్ ఫైనలైజ్ అయ్యి పని ప్రారంభించేటప్పుడు వేయాలి దానికి ఫౌండేషన్. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అన్నీ వేస్తాం ఆ ఫౌండేషన్లో. ప్రొసీజర్ ఉండాలి కదా. రండి లెటర్ రాయండి, లెటర్ రాసి నాకు వివరణ ఇవ్వండి. అయ్యా అది అఫిషియల్ ఫంక్షన్ అన్నారా, నన్ను ఎందుకు పిలవలేదు వివరణ ఇవ్వండి. అఫిషియల్ ఫంక్షన్ కాదన్నారా, నా పేరు తీసేసి నా బండ పగల కొట్టాను. లేదా మీరు చెప్పేయండి అఫిషియల్ ఫంక్షన్, అఫిషియల్ ఫంక్షన్ అన్నారా, మీరు నాకు వివరణ ఇవ్వండి.